కార్తీకపురాణము 10వ అధ్యాయము. యముడు అజామిలుని గత జన్మను వివరించుట. విష్ణుదూతలతో కలిసి ప్రయాణిస్తున్న అజామిలుడు విష్ణు యమదూతల వాదములను విన్నాడు. అతని పరిస్థితి అతనికే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆనందాశ్చర్యాలతో ఉక్కిరి బిక్కిరైపోయాడు. నాకు ఒక సుగుణమైన లేదా పైగా నిందించడానికి తగిన నికృష్టమైన ఎన్నో పనులు చేశాను. నిజానికి నేను నరకంలో నానా బాధలు పడాల్సిన వాడిని. అయినా చివరి దశలో నారాయణ అంటూ నా కొడుకుని పిలవడం వలనే నేను భగవంతుడి నామాన్ని పలికిన వాడినయ్యాను. అందువలననే నేను చేసిన పాపాలన్నీ పటాపంచలై శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందే పుణ్యాన్ని పొందగలిగాను. కులహీనురాలైన స్త్రీతో సంసారం చేసిన ధర్మాధర్మాలను వదిలిపెట్టిన నికృష్టుని అయినా నా కుమారునికి నారాయణ అని పేరు పెట్టుకోవాలని ఎందుకు అనిపించిందో ఏమో నాకు. ఏదో పూర్వజన్మ సుకృతం వలన వైకుంఠనాథుని నామాన్ని నా కొడుకుకి పెట్టుకోవాలనిపించింది. అదే నారాయణ నామాన్ని పలికించే భాగ్యాన్ని కలిగించింది అనుకుంటూ పరమానంద పడిపోయాడు అని చెప్పాడు వశిష్ఠుడు. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి, వివరంగా చెప్పండి అని జనకుడు వశిష్ఠ మహర్షిని ప్రశ్నించాడు. విష్ణుభటులు అజామిలుని తీసుకుని వెళ్ళారు. యమభటులు యముడికి దగ్గరకు వెళ్ళి జరిగినదంతా వివరంగా చెప్పారు. యమధర్మరాజు పరిస్థితిని గ్రహించాడు. శాంతిచిత్తుడై, భటులారా, ఎంతటి పాపాత్ముడనైనా మరణించే సమయంలో హరిహరులిద్దరిలోని ఎవరి నామాన్ని తలుచుకున్నా వారి పాపాలన్నీ హరించుకుపోతాయి. వాళ్ళని శిక్షించే అధికారము మనకి ఇక ఉండదు. అందులోనూ అజామిలుడు పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని మనం మరిచిపోలేనిది అంటూ తన భటులకు అజామిలుని పూర్వజన్మను గురించి చెప్పడం మొదలుపెట్టాడు. గత జన్మలో అజామిలుడు సౌరాష్ట్ర దేశంలో పూజారి కుటుంబంలో జన్మించాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకత్వం నిర్వహిస్తూ ఉన్నాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజాద్రవ్యాలను అపహరించేవాడు. రాను రాను ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ ఎక్కువైనది. ఆలయంలో పరిశుద్ధతను పవిత్రతలను నిర్లక్ష్యం చేయడము మొదలుపెట్టాడు. కాలం గడుస్తున్న కొద్దీ వ్యసనాలకు అలవాటు పడిపోయినాడు. మంచి అందగాడైన అజామిలుడికి ఒక బ్రాహ్మణ స్త్రీతో పరిచయం ఏర్పడింది. ఆమె భర్త సౌమ్య గుణానికి మారుపేరుగా ఉండేవాడు. తన గ్రామంలో ఇరుగు పొరుగు ఊర్లలోనూ ఆయవారానికి వెళ్ళి సంపాదించిన వచ్చి భార్యను పోషించుకుంటూ ఉండేవాడు. పూజారి అయిన అజామిలుని పొత్తుతో ఆ బ్రాహ్మణ స్త్రీకి భర్త పట్ల విముఖత ఏర్పడింది. ఒకరోజు ఆమె భర్త ఆయవరం వెళ్ళి వచ్చిన ద్రవ్యాలను నెత్తిన పెట్టుకుని మోసుకుని అలసిపోయి ఇంటికి వచ్చాడు.
తలపై నుంచి దింపుకొని మూటను తలపై నుంచి దింపుకొని మంచినీళ్ళు ఇవ్వమని అడిగాడు. ఆమె మంచినీళ్ళు ఇవ్వకపోవడమే కాదు, సరైన సమాధానం కూడా చెప్పలేదు. దాంతో అలసిన ఆ బ్రాహ్మణుడు కోపంతో భార్యను కర్రతో కొట్టాడు. అంతే, ఆమెలో ఆవేశం కట్టలు తెంచుకుంది. కోపంతో భర్తను తిరిగి కొట్టడం మొదలుపెట్టింది. భార్య ఆ విధముగా తన మీదే తిరగబడుతుందని ఊహించలేదు ఆ బ్రాహ్మణుడు. ఆమె కొట్టే దెబ్బలను తట్టుకోలేక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆమెకు భర్త యొక్క అడ్డు అదుపు లేకుండా పోయింది. ఒక రోజున ఆమె కామోద్రేకంతో బాగా అలంకరించుకుని అందగాడైన ఒక చాకలివాని ఇంటికి వెళ్ళింది. తనతో సంసారం చేయమని అడిగింది. అతడు ఆమె మాటలు విని చాలా ఇబ్బంది పడ్డాడు. నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, నీతో సాంగత్యము నేను చేయకూడదు, భర్తకు ద్రోహం చేయడము నీకు తగదు అంటూ మందలించి ఇంటికి తిరిగి వెళ్ళిపోమ్మన్నాడు. అయినా ఆ బ్రాహ్మణ స్త్రీ అతడి మాటలు పట్టించుకోలేదు. అతని మీద మీదకి పోతుంది. దాంతో ఆ చాకలి ఆమెను కొట్టి అవతలకి పంపించాడు. ఆ అవమానంతో తిరిగి వస్తూ శివాలయానికి వచ్చింది. అక్కడ తన ప్రియుడైన పూజారిని చూసింది. ఆ రాత్రి అతనితో రతిక్రీడ జరిపింది. ఆ మరునాడు ఉదయం చాకలివాడు అన్న మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. అతని మాటలను రాత్రి తాను చేసిన పనిని తలుచుకుని మిక్కిలి కుమిలిపోయింది. ఆమెకు భర్త పట్ల ప్రేమాభిమానాలు పెల్లుబికినాయి. అతడిని వెదికి ఇంటికి తీసుకుని వచ్చి అతడిని సేవిస్తూ మిగిలిన జీవితం అంతా గడిపింది. మరికొంతకాలం గడిచినాక శివాలయం పూజారి మరణించి రౌరవాది నరకాలన్నింటినీ అనుభవించి అజామిళుడిగా సత్యనిష్ఠుడి కుమారుడై జన్మించాడు. ఆ తరువాత విప్రుని భార్య కూడా మరణించి నరక బాధలను అనుభవించి కన్యాకుబ్జ దేశంలో శూద్రస్త్రీగా పుట్టింది. ఆమె జాతకం మంచిది కాదని తండ్రికి ఆమె వలన గండం ఉన్నదని చెప్పాడు. అప్పుడు తండ్రి ఆమెకు తన ఇంటికి దూరంగా వదిలిపెట్టి వేసినాడు. ఆ పసిబిడ్డను ఒక బ్రాహ్మణుడు తీసుకుని వచ్చి పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనురాలైన స్త్రీని విప్రుడు స్వీకరించాడు. జన్మ జన్మాంతరాలలో చేసిన పాపాలను భగవన్నామాన్ని తలుచుకోవడంతో తొలగిపోతాయి. కనుకనే అజామిళునికి నరకానికి వెళ్ళవలసిన స్థితి రాలేదు. జనక మహారాజా, శ్రీహరిని స్మరించడం, కీర్తించడం వలన, భక్తితో సేవించడం వలన పాపాలు నశిస్తాయి. మనస్సును స్థిరపరచుకుని ఇతరమైన ఆలోచనలు లేకుండా ఏకాగ్రమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించడం కంటే గొప్ప అదృష్టం మరొకటి ఏదీ ఉండదు. ముక్తి మోక్షాలకు హరినామస్మరణే దివ్యమైన సాధనమని వివరించాడు వశిష్ఠ మహర్షి. తత్ చింతనం తత్ కథనం అన్ని ఉపనిషద్వాక్యాల ప్రకారం నిరంతరము ఏకాగ్ర మనసుతో భగవంతుని గురించి ఆలోచించడము, ఆయననే తలుచుకోవడము, ఆయననే కీర్తించడము అనేవి ముక్తికి సోపానాలు. మనసుకు ఏకాగ్రత కుదరడము, భగవంతుని యందు లగ్నమవడము ప్రధానమని సూచిస్తున్నది అజామిళుని పూర్వగాథ. 10వ రోజు పారాయణము సమాప్తము.